మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం. Welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. ఇంట్లో బరువు తగ్గాలి అనుకున్నా, హెల్దీగా ఉండాలి అనుకున్నా పుల్కాలు లేదా చపాతీలు చేసుకొని తింటూ ఉంటాం కదా. మరి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు, షుగర్ ఉన్నప్పుడు, మనకి బలహీనంగా అనిపించినప్పుడు వీటన్నిటికీ ఈ పుల్కా లేదా చపాతీలోనే ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని చక్కగా ఎలాంటి మెడికేషన్ తీసుకోకుండా మనకి ఫుడ్ ద్వారానే ఈ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ అన్నీ అందేలా చేసుకోవచ్చు. మరి అవి ఏంటి, ఏం ఇంటేక్ చేసుకుంటే మనం ఇంకా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది, ఈ విషయం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
సో మీరు చెప్పినట్టుగా ఏవైతే మనం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటున్నామో చపాతీలో మాకు షుగర్ తగ్గిపోవాలి, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ తగ్గిపోవాలి, ఎముకలు పుష్టిగా ఉండాలి. సో అన్ని ప్రాబ్లమ్స్కి వన్ స్టాప్ సొల్యూషన్ లాగా పనికొచ్చేది ఏమైనా ఉందా మన వంటింట్లో తయారు చేసుకోగలిగేది?
So double benefits, multiple benefits ఉండాలంటారు మనం తీసుకునేటువంటి వాటిలో.
డబుల్ ధమాకా లాగా.
వెరీ గుడ్, వెరీ గుడ్, మంచిదమ్మా, కాన్సెప్ట్ మంచిది. నిజంగమ్మా ఈ రోజుల్లో ఆరోగ్య స్పృహ అవగాహన పెరిగిపోయింది. చాలామంది మరి అన్నాన్ని కూడా తగ్గించారు, కొంతమంది అన్నాన్ని కూడా మానేయడం కూడా జరిగిందమ్మా.
అవును.
అంతా పుల్కాలు, చపాతీలు, రోటీలు ఈ ఈ ట్రెండ్ మొదలైపోయింది. సో నిజంగా చెప్పాలంటే ఒకందుకు మంచిదమ్మా ఈ ఈ కాన్సెప్ట్, ఈ పద్ధతిలో ఆహారం తీసుకోవడం వల్ల షుగర్కి సంబంధించి కానీ, వెయిట్కి సంబంధించి కానీ, తర్వాత ఈ బీపీకి సంబంధించి కానీ, హార్మోనల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేందుకు కానీ అనేక వాటికి ఇదైతే మంచిదమ్మా ఈ పద్ధతిలో తీసుకోవడము. రెండోది ఏంటంటే ఈ యొక్క రక్తనాళాల సమస్యలు అలాంటివి కూడా మిగతా వాటితో అన్నం ఎక్కువ తినడం వల్ల కలిగేటువంటి ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఈ యొక్క పుల్కాలు ఇలాంటి వాడుకోవడం వల్ల తగ్గుతాయమ్మా. సో మల్టిపుల్ బెనిఫిట్స్ దీనివల్ల అయితే ఉన్నాయి. ఆరోగ్య అవగాహన పెరిగింది కాబట్టి సో ఈ ట్రైగ్లిజరైడ్స్ పెరగకుండా ఉండేందుకు, తర్వాత ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండేందుకు అన్ని దానిలకు మంచిదమ్మా ఇది.
ఓకే.
సో మంచి మంచి కొలెస్ట్రాల్, హెచ్డిఎల్ అనేటువంటి మంచి కొలెస్ట్రాల్ పెరిగేదానికి ఇవన్నీ కూడా మనం రైస్ ఎంత తగ్గిస్తే అంత మంచిదని చెప్పేసి పరిశోధన కూడా చెప్తున్నాయమ్మా. సో ఇదంతా నాణ్యానికి ఒక కోణం, అంటే చాలామంది ఫాలో అవుతున్నారు కాబట్టి మరి మీరు అడిగినట్లు డబుల్ ధమాకా, so multiple benefits కావాలి కదమ్మా.
డబుల్ ధమాకా, double results ఉండేలాగా.
సో పుల్కాలు మంచిది. పుల్కాలకు నేను కొన్ని కొన్ని తోడు చెప్తానమ్మా, అవి తోడు చేసి వాడుకోవడం వల్ల మీరు అన్నట్లు మల్టిపుల్ బెనిఫిట్స్ వస్తాయమ్మా.
ఓకే.
ఎలాగంటే ఈ రోజుల్లో బీ ట్వెల్వ్ లోపం చాలా చాలా కామన్ అయిపోయింది.
చాలా ఎక్కువగా ఉంది, చాలా కామన్గా కూడా ఉంటుంది అందరు
It's very కామన్ ప్రాబ్లం అయిపోయిందమ్మా. దీనికోసం అని చెప్పేసి చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంటారు.
సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉంటారు.
చాలా ప్రయత్నాలు చేస్తుంటారమ్మా.
ఉమ్.
మంచి రెమెడీ చెప్తాను చూడమ్మా. జస్ట్ ఒక వన్ మంత్ టూ మంత్స్ వాడేసరికి దాని ఇంపాక్ట్ బాగా తెలిసిపోతుంది.
ఓకే.
సో ఫర్ ఎగ్జాంపుల్ రెండు పుల్కాలు కానీ రెండు చపాతీలు కానీ చేసుకునే తినేట్లయితే కనుక ఆ రెండు పుల్కా పుల్కాల పిండిలో కానీ రెండు చపాతీల పిండిలో కానీ మామిడి జీడి పొడి అమ్మా.
ఉమ్. మామిడి జీడి పొడి.
ఇప్పుడు మామిడికాయల సీజన్ అమ్మా, మామిడి పండు దొరుకుతున్నాయి.
ఆ. ఉమ్.
సో మనం ఏం చేస్తామంటే మామిడి పండు తినేసేసి కాయలు వాడుకొని జనరల్ జీడి పారేసేస్తాము జనరల్గా.
పడేస్తాం. అవును.
సో ఆ జీడి వాడుకోవడం వల్ల కూడా బీ ట్వెల్వ్ పెరుగుతుందని చెప్పి పరిశోధనల ద్వారా కూడా నిరూపితమైంది.
ఓకే.
చాలా ఆశ్చర్యం అవుతుందమ్మా.
ఉమ్, ఉమ్.
సో జీడిలో కూడా అంత శక్తి ఉంది మామిడి జీడిలో.
ఉమ్, ఉమ్.
సరే, మనకు అవైలబుల్ లేకపోతే మనకు ఆన్లైన్లో మామిడి జీడి పొడి దొరుకుతుందమ్మా.
ఉమ్.
సో డిపార్ట్మెంటల్ స్టోర్స్లో, ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, సో డిమాండ్ పెరిగే కొద్దీ వీళ్ళు కూడా విక్రయానికి వీళ్ళు పెట్టేసేసి విక్రయిస్తున్నారమ్మా.
ఉమ్. ఓకే.
సో మనకు మనసు ఉంటే మార్గం ఉంది.
అవును.
సో మామిడి జీడి కూడా మనం తెచ్చుకొని వాడుకోవచ్చమ్మా.
ఉమ్.
సో మామిడి జీడి పొడి జస్ట్ ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ అందులో కలుపుకొని పుల్కాలుగా తయారు చేసుకొని వాడుకోవడం వల్ల మీరు అన్నట్లు ఏమంటే డబుల్ బెనిఫిట్ జరిగిపోతుందమ్మా.
ఉమ్. ఉమ్.
సో దీనివల్ల ఏమైతుందంటే బీ ట్వెల్వ్ లోపం తగ్గిపోతుంది, నీరసము నిస్త్రాణ ఇలాంటివి ఉండకుండా ఉంటాయి.
ఉమ్.
సో డబుల్ బెనిఫిట్ ఉంటుంది కాబట్టి రోజు వాడేటువంటి ఈ పుల్కాలు చపాతీలు ఇలాంటివి కలుపుకుంటే సరిపోతుందమ్మా.
ఓకే.
దీనివల్ల ఏంటంటే మామిడి జీడి పొడి సపరేట్గా తీసుకోవాలంటే కొంచెం తీసుకోవడం కొంచెం ఇబ్బంది కొంతమందికి అమ్మా, కొంచెం టేస్ట్ ఏదో కొంచెం ఇబ్బంది ఉండి ఆ ఇబ్బంది కూడా ఈ పుల్కాలు కలపడం వల్ల ఉండదమ్మా, చాలా టేస్టీగా ఉంటుంది.
ఉమ్. ఓకే. ఉమ్.
సో ఆ విధంగా తయారు చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అట్లే షుగర్ అమ్మా, ఈ రోజుల్లో షుగర్ వాళ్ళకు కూడా అమ్మా ఒక్కోసారి ఎన్ని మందులు వాడినప్పటికీ కంట్రోల్ కాదు, రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు.
ఉమ్. షుగర్ ఉన్న వాళ్ళకి. ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
కొంతమంది కొద్ది మందులతోనే కంట్రోల్ అవుతుంది, మళ్ళీ పెరుగుతుందామని చెప్పేసి భయపడుతుంటారు.
ఉమ్.
ఇలాంటి వాళ్ళకి ఏంటంటే మా ఈ షుగర్ వాళ్ళు కూడా చాలామంది కూడా ఈ పుల్కాలు, చపాతీలు, రోటీలు ఇలాంటివి తింటుంటారు అమ్మా.
ఉమ్.
గోధుమ పిండి చపాతీలు కానీ, మల్టీగ్రెయిన్ పిండి పిండి చపాతీలు కానీ, తర్వాత మల్టీ మిల్లెట్స్ చపాతీలు కానీ, రోటీ కానీ ఏదో ఒక పద్ధతిలో ఇవే వాడుతుంటారు.
ఉమ్. అవును.
సో వీళ్ళు ఏం చేయాలంటే మా వాళ్ళు వాడేటువంటి రెండు పుల్కాల పిండిలో ఆరు చపాతీలు కానీ ఏవైనా సరే రెండు వాడారంటే అందులో ఒక రెండు టీ స్పూన్లు ఈ పనస కాయల పొడి దొరుకుతుందమ్మా.
ఉమ్. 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 పనసకాయల పొడి.
చాలా టేస్ట్గా ఉంటుందమ్మా, మీరు ఆశ్చర్యపోతారు.
అంటే అవి పండక ముందే ఆహ్, వాటిని పొడి చేసి పెట్టేస్తారా?
అమ్ముతారమ్మా.
ఎండబెట్టేసి?
ఎస్, లోపల పనస తొనలు అయ్యి పొడి చేసి అమ్ముతారమ్మా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో రెండు టీ స్పూన్లు అది తీసుకొని ఒక ఒక టీ స్పూను మెంతులను వేయించేసినటువంటి పౌడరు.
హ్మ్. హ్మ్.
మీకు మెంతులు అంటే చేదు ఉంటాయి, సపరేట్ తీసుకోవాలన్నా కొంతమందికి ఇబ్బంది అవుతుంది.
హ్మ్. ఆ!
సో ఇందులో కలపడం వల్ల టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, రుచికరంగా బాగుంటుంది, సువాసన భరితంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో మీరు అడిగినట్లే మల్టిపుల్ బెనిఫిట్స్ వస్తాయమ్మా.
ఓకే.
షుగర్ కంట్రోల్ అవుతుంది, షుగర్ ఎక్కువగా కాకుండా ఉంటుంది, అదేవిధంగా షుగర్ వల్ల కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ విధంగా చాలా రకాలుగా ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్.
అసలు చెప్పుకోవాలంటే మా పనసలో thirty to thirty five percent fibre ఉంటుందమ్మా.
ఓకే.
సో ఈ ఫైబర్ ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి పిండి పదార్థం త్వరగా జీర్ణం కాకుండా ఉండేందుకు ఫైబర్ ఉపయోగపడుతుంది.
ఓకే.
మెంతుల గురించి చెప్ చెప్పాల్సిన అక్కర్లేదమ్మా, చాలామందికి తెలుసు కాబట్టి మెంతులు అనేసరికి షుగర్ గుర్తొస్తుంది, షుగర్కి ఇది ఔషధం అని చెప్పేసి గుర్తొస్తుంది కాబట్టి సరే మెంతులు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా ఈ యొక్క షుగర్ నియంత్రించేందుకు.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ ఈ పద్ధతిలో షుగర్ కంట్రోల్ ఉంచుకునే దానికి పుల్కాలు ఉపయోగపడతాయి.
ఉమ్. ఓకే.
అదేవిధంగా ఈ రోజుల్లో మలబద్ధక సమస్యమ్మా.
ఉమ్.
సో ఎంత ప్రయత్నం చేసినా మోషన్ అవ్వదు.
ఉమ్.
సో ఆధునికంగా కృత్రిమ ఔషధాలు వాడడం డాక్టర్లు కూడా ఎక్కువ రోజులు వాడ వాడొద్దని చెప్తారు.
ఉమ్.
కొంతమంది మందులు అలవాటు చేసుకోవడం ఎందుకు వచ్చింది, మళ్ళీ ఇదే అలవాటు పడిపోతే ఇబ్బంది పడతాం కదా, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని చెప్పేసి కొంతమంది కూడా అట్లే బాధపడుతుంటారు. కానీ ఏదైనా మెడిసిన్ వాడుకోవాలంటే కూడా కొంచెం ధైర్యం చేయరమ్మా.
ఉమ్. అవును.
సో ఇలాంటి వాళ్ళకి కూడా ఇప్పుడు ఈ పుల్కాల్లో ఈసబ్గోల్ ఒక హస్క్ అని దొరుకుతుందమ్మా.
ఉమ్.
విషపు గోళ్ళ పొట్టు అంటారమ్మా, విషం కాదు అది, పేరు ఎట్లా వచ్చిందమ్మా, ఈసఫ్ గోల్, ఈసబ్ గోల్, ఈసబ్ గోల్.
ఉమ్. ఓకే. ఉమ్. ఇస్కూల్. ఆ. ఆ.
సో ఈసబ్ గోల్ పౌడర్ మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా. చాలా ఫైబర్ ఉంటుందమ్మా అందులో.
ఉమ్.
ఈసబ్ గోల్ పొట్టు అని ఇస్తారు, ఈసబ్ గోల్ పౌడర్ అని ఇస్తారు.
ఉమ్.
అదొక మూడు టీ స్పూన్లు.
ఉమ్.
అదేవిధంగా చియా సీడ్స్, ఇవన్నీ కామన్ ఈ రోజుల్లో అందరికీ తెలిసిపోతున్నాయి.
చియా సీడ్స్. ఆ.
ఆ చియా సీడ్స్ ఒకటి రెండు స్పూన్లు ఒక పదిహేను నిమిషాలు నానబెట్టేసేసి, నానబెట్టిన తర్వాత ఆ చియా సీడ్స్ను ఆ పిండిలో కలిపేసేయాలి.
ఉమ్. ఉమ్.
ఈసబ్ గోల్ పౌడర్ని ఒక రెండు మూడు స్పూన్లు అందులో కలిపేసేయాలి. నీళ్ళు కలిపేసేసి పుల్కాలు కొంతసేపు నానబెట్టేసి ఆ విధంగా దాన్ని పుల్కాలు, చపాతీలు, రోటీలు తయారు చేసుకుని తీసుకోవడం వల్ల కూడా మోషన్ ఫ్రీగా అయిపోతుందమ్మా.
ఉమ్. ఓకే.
ఏ మందులు అవసరం లే.
ఉమ్.
చాలా ఆశ్చర్యం అవుతుందమ్మా.
చియా సీడ్స్ని డైరెక్ట్ వేసేయాలా, ఏదైనా మిక్సీకి పట్టి వేసుకుంటారా?
అక్కర్లేదమ్మా, అక్కర్లేదమ్మా.
డైరెక్ట్ వేసేసుకోవడం.
నీళ్ళను నానబెట్టేసేసరికి తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి శక్తి వస్తుంది కాబట్టి సో ఫిఫ్టీన్ మినిట్స్ నానబెడితే చాలమ్మా.
ఆ. ఉమ్. ఓకే.
ఎక్కువసేపు నానబెట్టిన బంకలాగా అయిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నీళ్ళలో నానబెట్టేసేసి ఫిల్టర్ చేసేసి నీళ్ళు కింద పారబోసేసి ఇవే వాడుకున్నా సరిపోతుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
లేకపోతే అవే నీళ్ళు పుల్కా పిండికి నీళ్ళు కావాలి కదమ్మా, అవే నీళ్ళు ఇందులో కలుపుకొని చేసుకున్నా సరిపోతుంది, ఎలాగైనా సరిపోతుంది.
ఉమ్. ఓకే. ఉమ్.
సో మోషన్ ఫ్రీగా అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఉమ్.
సో ఇదొకటి. తర్వాత రెండోది ఏమిటంటే కొంతమందికి ఆకలి కాదు.
ఉమ్.
సో కుటుంబ సభ్యులందరూ తిను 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 అంటుంటారు మా పిల్లల్ని అంటుంటారు, మరి భర్తలను అంటుంటారు, సరే ఇంటి కుటుంబ సభ్యులు అంటుంటారు.
తిను తిను అని చెప్తూ ఉంటారు. <laughs> ఆ.
ఆడవాళ్ళు అయితే ఎంతైనా వీళ్ళకి ఆకలి అయితే కదమ్మా, వాళ్ళకి ఆకలి కదా పాపం.
ఉమ్. ఉమ్. అవును.
సో సభ్యులు కుటుంబంలో అందరూ బాగుంటే నేను బాగుంటాను అనేటువంటి భారీ మనసుతో వాళ్ళు ఏం చేస్తారంటే పాపం వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళకి అవగాహన ఉండదు.
ఉమ్. ఉమ్.
తిను తిను తిను, తినడానికి అవకాశం ఉంటాయి కదమ్మా, శరీరము కడుపు సహకరిస్తే తింటాడు.
ఉమ్. అవును.
సో ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే మా సింపుల్ ఇది చెప్తాను చూడమ్మా.
ఉమ్. ఉమ్.
ఈ పుల్కా పిండిలో రెండు టీ స్పూన్లు వాము అజవాయినమ్మా, రెండు టీ స్పూన్లు అజవాయిన్ వేసేసి వీలైతే కనుక ఏ పించ్ ఆఫ్ శొంఠి, శొంఠి కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాడుకోకూడదమ్మా.
ఉమ్. ఉమ్. అజ్వైన్. ఉమ్. ఉమ్. అవును.
రెండు టీ స్పూన్లు అజవాయిను ఒక పించ్ ఆఫ్ శొంఠి పొడి కలిపేసి పుల్కాలు చే తయారు చేసుకుని తింటే అసలుకు ఇంట్లో వాళ్ళు వద్దు ఎందుకు ఇంత తింటున్నావు అని వినరమ్మా.
ఉమ్. ఓకే.
కావాలి కావాలనేటువంటి కాన్సెప్ట్ మొదలవుతుంది.
అంత ఆకలిగా.
వాళ్ళు బాగా సంతోషపడతారు, పాపం వాడు వంట తయారు చేసినందుకు సభ్యులను తినాలనే కదమ్మా.
ఆ. అవును.
సో వాళ్ళకు మంచిది, కుటుంబ సభ్యులకు మంచిది, ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిది.
ఉమ్. ఉమ్.
విపరీతమైన ఆకలి అవుతుందమ్మా, జీర్ణం ఎట్లయితుందో అంత శక్తి ఉంటుందన్నమాట.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాములో ఒక్క వాము గింజ వెయ్యి అన్నం మెతుకులను జీర్ణం చేస్తుంది అనేటువంటి పద్ధతిలో మన మహర్షులు చెప్పడం జరిగిందమ్మా. సో మరి ఇంకా జీర్ణం కాకేముందమ్మా ఇటువంటి ఆహారం. ఇట్లా రకరకాలు ఉన్నాయమ్మా. మరి సందర్భం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు మరి ఇలాంటి పుల్కాలు మిగతా జబ్బులు కూడా ఎట్లా వాడుకోవడం వల్ల ఆ జబ్బులను కూడా మంచి బాగా కంట్రోల్ ఉంచుకొని చక్కటి ఆరోగ్యాన్ని పొందవచ్చు కూడా చెప్తానమ్మా నేను.
ఓకే, సో మల్టిపుల్ బెనిఫిట్స్తో చెప్తానని ముందే చెప్పారు నాకు. సో మలబద్ధకానికి, షుగర్కి, నీరసంగా ఉండే వాళ్ళకి, ఇంకా ఆకలి బాగా అయ్యే వాళ్ళకి, సో ఇట్లా ఒక్క మీరు కలుపుకునే చపాతీలో బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు మామిడి టెంక ఏదైతే అవుతుందో ఆ పౌడరు, పనస పౌడరు, షుగర్ ఉన్న వాళ్ళకి ఏవైతే చెప్పారో ఖచ్చితంగా ట్రై చేయండి.
ఆకలి బాగా బి ట్వెల్వ్ లోపం
అంటే ఇండివిజువల్గా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మీకు ఏది సూటబుల్ అవుతుందో అది ట్రై చేసి చూడండి. ఒక వన్ మంత్ యూజ్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ తప్పకుండా తెలుస్తుంది. అంటే వెంటనే ఇమీడియట్గా ఎఫెక్ట్ కావాలనుకోవడం కూడా తప్పు. మనకి చాలా రోజుల నుంచి డిసీజ్ ఉన్నప్పుడు చిటికలో మనకి సొల్యూషన్ రావడం అనుకోవడం కూడా తప్పు. కాబట్టి ఒక వన్ మంత్ టూ మంత్స్ వాడండి, తప్పకుండా రిజల్ట్స్ కనిపిస్తాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ చేయండి. అండ్ ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఫేస్ చేస్తున్నాం కానీ కామెంట్స్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.